ఎంత వర్షం పడ్డా పక్కకు పోయే వాళ్ళు కాదు ఎటు పోలు కుర్చీలు వర్షం పడితే ఆగిపోదాం పోడు వాడు మనం ఇప్పుడు రాజేష్ మహాసై నేను మాట్లాడవలసిందే కోరుతున్నా మన కోసం పక్క రాష్ట్రం నుంచి వచ్చిన మన మిత్రుడు మన రక్తం మన సహోదరుడు గట్టిగా చెప్పడంతో స్వాగతం పలకాలి జై భోలో అంబేద్కర్ మరాజ్ కే కేబాసాబ్ మరాజ్ కే జై భీమ్ జై మాలా జై మాలా మాలల సింహగర్జనని చెప్పి ఇంతమంది సింహాలని ఒక చోట నిలబెట్టిన మా వివేకానికి హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన రక్త సింహాలందరికీ జై భేమ్ జై మాల ఎక్కువసేపు మాట్లాడు కానీ ఒకే ఒక మాట మాట్లాడతాను ఎవరైతే మందకృష్ణ అనే వ్యక్తున్నాడో ఒక్క మాట అన్నా నేను ఏమైనా మా కష్టం మీద మేము బతుకుతూ ఉంటే ముప్పై సంవత్సరాల నుంచి మమ్మల్ని దొంగలుగా దోపిడీదారులుగా చిత్రీకరించావు నీ అబ్బ అన్న కొట్టేదావా నీ బాబు అన్న దబ్బేదావా అని నేను అడిగితే చాలామంది మా దగ్గర ఎంత కత్తుంది ఎంత కత్తుందని ఫోన్ చేస్తారండి నాకు రాజుల కత్తులకే భయపడని వంశం నుంచి వచ్చిన వాళ్ళు నీ బొకడా కత్తులకు వాళ్ళం కాదు ఈవేళ ఇంత వర్షంలో ఈ సింహాలు ఇలా గర్జిస్తూ ఉంటే ఆ పిల్లి ఇంట్లో దూరి బాత్రూమ్ లో చేరి గద గద గజ గద ఆ వణికించడానికి కారణమైన వివేకాన్నకి ఎన్ని ఎన్ని సార్లు ధన్యవాదాలు చెప్పినా కూడా తక్కువండి ఈ మాలలు మాల కంటిమనాడి దగ్గర నుంచి మొన్న జరిగిన మార సైన్యం యుద్ధం వరకు ఈ రోజుకి భారత సైన్యంలో మా అరేంజ్మెంట్ పేరుతో మాలలు ఈ దేశాన్ని కాపాడుతున్నారు మేము దొంగలం కాదు మేము ఈ దేశాన్ని కాపాడుతున్న వాళ్ళం అంబేద్కర్ గారి వారసులం అయితే మాలలకి ఈ మందకృష్ణ ఏమన్నాడు ఒక్క మాట చెప్పి ముగిస్తాను మందకృష్ణ ముప్పై సంవత్సరాల నుంచి నాకు రాష్ట్ర ప్రభుత్వాలు సపోర్టు నాకు కేంద్ర ప్రభుత్వం సపోర్టు నాకు సుప్రీంకోర్టు సపోర్ట్ అని చెప్పుకుంటూ వస్తున్నాడు నీకు ఇంతమంది సపోర్ట్ ఉన్నా నిన్న ముప్పై సంవత్సరాల నుంచి రోడ్ల మీద ఎక్కిస్తున్నది ఈ మాల జాతి సవాళ్ళం నీకు ఈ దేశం అంతా సపోర్ట్ ఉండొచ్చు నాకు నా బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం సపోర్ట్ ఉంది అందుకే ఈ ఈ ముప్పై సంవత్సరాల నుంచి నిన్ను రోడ్ల మీద తేకిస్తున్నాం ఇప్పుడు చూడు మాలల బయటకు వచ్చారు నీ నీలాంటి వాళ్ళందరినీ తొక్కేసుకుంటూ మేము ముందుకు వెళ్తాం న్యాయం కోసం నిలబడతాం ఇలాంటి అవకాశాన్ని ఇంత గొప్ప ఏర్పాటు చేసిన ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ఇంత వర్షంలో నిలబడినా మీ అందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను జై భీమ్ బోలో అంబేద్కర్ కే బాబాసాబ్ మహారాజ్ కే జై మాలా జై మాలా ఢిల్లీ నుండి వచ్చిన థ్యాంక్ యూ సోదర ఇప్పుడు ఢిల్లీ నుండి వచ్చిన రాజేంద్ర గోపాల్ మన యొక్క అతిథి గారిని వర్ష